హలో అండి, ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో ఈ దోశలు అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. గోధుమ రవ్వ మినప్పప్పు ఉంటే చాలు, మనకి హెల్తీగా దోశలు అనేది తయారైపోతాయి. ఈ పిండి మనం రుబ్బి పెట్టుకుంటే వారం రోజులైనా తినచ్చు ఈ పిండితో మనం దోశలు వేసుకొని. మరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
బియ్యం లేకుండా ఇన్స్టెంట్గా అయితే ఈ దోశలు చేసుకోవచ్చు. గోధుమ రవ్వతో దోశ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా హాఫ్ కప్పు మినపప్పు అయితే తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు హాఫ్ కప్పు మినపప్పుని వేరొక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు మినపప్పుని ఇలా బౌల్లో అయితే వేసేసుకొని ఇందులోకి కొన్ని మెంతులు, ఒక స్పూన్ అన్ని మెంతులు కూడా వేసేసుకొని నీళ్లు వేసుకొని 2-3 సార్లు అయితే కడిగేసుకుందాము. ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇప్పుడు మళ్ళీ మంచి నీళ్ళు అయితే వేసేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసుకున్నాక మనం ప్లేట్ పెట్టేసుకొని ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేసుకోవాలి. మరి ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి గోధుమ రవ్వ అయితే వేసుకోవాలండి. బన్సీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వని వేసుకోవాలి. ఒక కప్పు, హాఫ్ కప్పు మినపప్పుకి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు ఒక కప్పు తీసుకున్నారు అనుకోండి, 2 కప్పుల గోధుమ రవ్వను అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. మునిగే వరకు వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా నీళ్ళు కూడా వేసేసుకొని ఇలా రవ్వ మునిగే వరకు నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇలా రవ్వను కూడా 2 గంటల సేపు నానబెట్టేసుకుందాం. మినపప్పు రవ్వ 2 గంటలైనా నానాలండి. 2 గంటల తర్వాత అయితే ఇంకా మనం చూద్దాము మిగతా ప్రాసెస్ అయితే వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి అందులోకి నేను చట్నీ అయితే చేసుకుంటున్నా అండి. మనకి మినపప్పు అవి నానేలోపు ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాం. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి పల్లీల్ని. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇంకా ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇవన్నీ కూడా మగ్గాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా పల్లీలు, మనం వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు కూడా సరిపడినన్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇలా ఇంకా తర్వాత కూడా పెట్టేసుకున్న జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, నూనె వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మినపప్పు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి 2 గంటల తర్వాత చూడండి మనకి మినపప్పు కూడా నానిపోయి ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా వాటర్ అంతా కూడా వంపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు రవ్వ కూడా నాని ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి రవ్వ కూడా నానిపోయింది చూడండి. ఇప్పుడు మనకి ఈ వాటర్ అయితే వంపేయాల్సిన పని లేదనమాట. ఈ వాటర్ని ఇలాగే మిక్సీ జార్లోకి వేసేసుకోవచ్చు. ఇప్పుడు మినపప్పు రవ్వ ఇదంతా కూడా నేను ఒకే దాంట్లోకి వేసుకుంటాను. మీరు నానబెట్టేసుకునేటప్పుడు రెండు కలిపి కూడా నానబెట్టుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి అటుకులు అయితే నేను ఇంకొక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకున్నాను. మనం ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నాను. ఇలా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఈ పిండి మనం కలిపి పెట్టుకున్నాం అనుకోండి, వారం రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ వంట సోడా, ఉప్పు అలాంటివి ఏమి వేయకుండా మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం ఒకేసారి మీరు ఒకవేళ కొంచెం తీసుకుంటే ఒకేసారి మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఎంతైతే వీలవుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకు నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా వేరొక బౌల్ అయితే తీసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో ఇది కూడా అలాగే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిగతాది కూడా ఇంకా పట్టేసుకొని ఇంకా ఇదే బౌల్లోకి అయితే వేసేసుకుంటానండి. ఒకవేళ మీకు ఎక్కువ అనిపించింది అనుకో పిండి పక్కకు తీసుకొని కావాల్సినంత పెట్టేసుకొని ఉప్పు, వంట సోడా వేసేసుకొని దోశలు వేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. నేనైతే ఇంకా నీళ్ళు అయితే ఏమీ వేసుకోలేదు, నాకు ఆ ఉప్మా రవ్వలో వాటరే సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒకవేళ మీరు నైట్ పులియబెట్టుకోవచ్చు పిండి, మనం పగలు నానబెట్టుకొని నైట్ మిక్సీ పట్టేసుకొని రాత్రి పులియబెట్టుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, వంట సోడా వద్దు అనుకుంటే నైట్ పులియబెట్టేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. కొంచెం ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఇంకా మొత్తం కలిపేసుకుందాము. వెంటనే ఇంక ఇప్పుడు దోశలు అయితే వేసేసుకోవచ్చు. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు
ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కింది, ఇంకా వెంటనే వేసేసుకోవచ్చు మనం ఈ దోశలను వచ్చేసి. పెన్నం వేడెక్కిన తర్వాత ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని ఇంకో గరిట పిండి వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకా పైన ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఈ దోశలు వచ్చేసి. మనము పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులైనా ఉంటుంది ఇది. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఈ దోశలు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వస్తాయి, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా నీళ్ళు అయితే వేసేసుకొని ఇలా దోశ వేసేసుకోవడమే. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొంచెం మీడియంగా పెట్టుకుంటే చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవడం. మీరు కావాలంటే ఎగ్ దోశ అయినా వేసుకోవచ్చు, కారం దోశ కూడా వేసుకోవచ్చు. ఈ దోశలతో వచ్చేసి తీసేసుకుందాం మనం దోశని. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలా ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకుందాము. ఇంకా అంతే, గోధుమ రవ్వ మినప్పప్పుతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా ఇందులోకి, ఇంకా చట్నీ అయితే తీసుకున్నామండి. ఇది చూసారు కదా, ఇది క్రిస్పీగా వచ్చింది మనకి దోశ వచ్చేసి. మీడియంగా పెట్టుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇది వచ్చేసి స్మూత్గా ఉంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు ఈ దోశలు వచ్చేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. గోధుమ రవ్వ మినపప్పుతో దోశలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఎలాంటి బియ్యం వాడకుండా చేసేసుకోవచ్చు ఈ దోశలు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ రవ్వ మినపప్పుతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.